అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం.
శ్రీకృష్ణ తత్వము, లీలలు, పరమార్థం.
శ్రీకృష్ణ తత్వం లీలలు పరమార్థం.
కరారవిందేన పదారవిందం ముఖారవిందే వినివేశయంతం వటస్య పత్రస్య పుటే శయానం బాలం ముకుందం మనసా స్మరామి.
కరారవిందేన పదారవిందం ముఖారవిందే వినివేశయంతం వటస్య పత్రస్య పుటేశయానం బాలం ముకుందం మనసా స్మరామి.
బాలం ముకుందం మనసా స్మరామి.
బాలం ముకుందం మనసా స్మరామి.
మర్రియాకుపై పడుకొని పద్మము వంటి పాదమును పద్మము వంటి చేతితో పట్టుకొని ముఖారవిందములో ఉంచుకుంటున్న బాలకృష్ణుని మనసారా స్మరిస్తున్నాను.
మర్రియాకుపై పడుకుని పద్మము వంటి పాదమును పద్మము వంటి చేతితో పట్టుకుని ముఖారవిందంలో ఉంచుకుంటున్న బాలకృష్ణుని మనసారా స్మరిస్తున్నాను.
త్రేతాయుగంలో దుష్టశిక్షణ అంతా మానవ ధర్మానికి కట్టుబడి జరిగింది.
త్రేతాయుగంలో దుష్టశిక్షణ అంతా మానవ ధర్మానికి కట్టుబడి జరిగింది.
అయితే ద్వాపరయుగానికి వచ్చేసరికి పరిస్థితులలో పెను మార్పులు వచ్చాయి.
అయితే ద్వాపరయుగానికి వచ్చేసరికి పరిస్థితులలో పెను మార్పులు వచ్చాయి.
త్రేతాయుగంలో శ్రీరామచంద్రునికి మానవ అవతారమైన ఇంచుమించు యుక్త వయసు వచ్చే వరకు ఏ ఇబ్బంది లేదు, ఎవరితోటి పోరాడలేదు, అసలు శత్రువులే లేరు.
త్రేతాయుగంలో శ్రీరామచంద్రునికి మానవ అవతారమైన ఇంచుమించు యుక్త వయసు వచ్చే వరకు ఏ ఇబ్బంది లేదు, ఎవరితోటి పోరాడలేదు, అసలు శత్రువులే లేరు.
తాను అన్ని విద్యలు నేర్చుకున్న తర్వాతే విశ్వామిత్రుడు తీసుకెళ్లటం, యాగరక్షణ కొరకు తాటకి సుబాహులను వధించటం జరిగింది.
తాను అన్ని విద్యలు నేర్చుకున్న తర్వాతే విశ్వామిత్రుడు తీసుకెళ్లటం, యాగరక్షణ కొరకు తాటకి సుబాహులను వధించడం జరిగింది.
అది క్షత్రియ ధర్మం, దానికి దైవశక్తి అవసరం లేదు.
అది క్షత్రియ ధర్మం, దానికి దైవశక్తి అవసరం లేదు.
తరువాత వనవాసంలో రామరావణ సంగ్రామంలో కూడా రాముడు తన స్వశక్తినే ఉపయోగించాడు.
తరువాత వనవాసంలో రామరావణ సంగ్రామంలో కూడా రాముడు తన స్వశక్తినే ఉపయోగించాడు.
కానీ కృష్ణావతారం అట్లా కాదు.
కానీ కృష్ణావతారం అట్లా కాదు.
తల్లి గర్భంలో ఉన్నప్పటి నుంచే ఎన్నో కష్టాలు, ఎంతమందో అసురులతో పోరాటాలు.
తల్లి గర్భంలో ఉన్నప్పటి నుంచే ఎన్నో కష్టాలు, ఎంతమందో అసురులతో పోరాటాలు.
దాంతో ఆయా పరిస్థితులకు అనుగుణంగా జవాబు చెప్పవలసి వచ్చింది.
దాంతో ఆయా పరిస్థితులకు అనుగుణంగా జవాబు చెప్పవలసి వచ్చింది.
అందుకోసం భగవత్ శక్తిని ఉపయోగించాడు.
అందుకోసం భగవత్ శక్తిని ఉపయోగించాడు.
ఆయన లక్ష్యం లోకోత్తరమైనది కాబట్టి ఏ మార్గాన్ని అనుసరించినా అందులో లక్ష్య సాధనే ప్రధాన ధ్యేయం.
ఆయన లక్ష్యం లోకోత్తరమైనది కాబట్టి ఏ మార్గాన్ని అనుసరించినా అందులో లక్ష్య సాధనే ప్రధాన ధ్యేయం.
అంటే వజ్రాన్ని వజ్రంతో కోసినట్లు మోసాన్ని మోసంతోనే జయించాలని, ముళ్ళును ముళ్ళుతోనే తీసివేయాలని, తగిన ఉపాయం ఉంటే ఎంతటి అపాయం నుంచైనా బయట పడవచ్చునని రుజువు చేసి చూపాడు.
అంటే వజ్రాన్ని వజ్రంతో కోసినట్లు మోసాన్ని మోసంతోనే జయించాలని, ముళ్ళును ముళ్ళుతోనే తీసివేయాలని, తగిన ఉపాయం ఉంటే ఎంతటి అపాయం నుంచైనా బయట పడవచ్చునని రుజువు చేసి చూపాడు.
అధర్మాన్ని అధర్మంతోనే జయించి ధర్మాన్ని రక్షించడమే కృష్ణావతార ధ్యేయం.
అధర్మాన్ని అధర్మంతోనే జయించి ధర్మాన్ని రక్షించడమే కృష్ణావతార ధ్యేయం.
అందుకే కొన్ని సందర్భాలలో శ్రీకృష్ణుడు అవలంబించిన విధానాలు అధర్మంగా అనిపించినా ఆయన యుగధర్మాన్ని అనుసరించవలసి రావటం వల్లనే అదంతా జరిగింది.
అందుకే కొన్ని సందర్భాలలో శ్రీకృష్ణుడు అవలంబించిన విధానాలు అధర్మంగా అనిపించినా ఆయన యుగధర్మాన్ని అనుసరించవలసి రావడం వల్లనే అదంతా జరిగింది.
తాను పరమాత్ముడైనప్పటికీ ఒక సాధారణ బాలకునిలా గోకులంలో గోపాలుడితో పాటు గోవుల్ని సాకాడు, ఎన్నో చిలిపి చేష్టలు చేశాడు.
తాను పరమాత్ముడైనప్పటికీ ఒక సాధారణ బాలకునిలా గోకులంలో గోపాలుడితో పాటు గోవులను సాకాడు, ఎన్నో చిలిపి చేష్టలు చేశాడు.
ఇక ఇప్పుడు గోకులానికి వెళదాం. అబ్బో, ఎంత కోలాహలంగా ఉంది నందగోపుని ఇల్లు.
గోకులానికి వెళదాం. అబ్బో, ఎంత కోలాహలంగా ఉంది నందగోకులం.
గొల్లభామల ఆటపాటలతో, జానపద గీతాలతో, కోలాటాలతో, నవ్వులతో కిట్టయ్యను ఒక్కసారైనా తాకాలి అని చేసే ప్రయత్నాలతో, సరదా సరదా కబుర్లతో ఇక సంబరాలకు అంతే లేదు.
గొల్లభామల ఆటపాటలతో, జానపద గీతాలతో, కోలాటాలతో, నవ్వులతో కిట్టయ్యను ఒక్కసారైనా తాకాలి అని చేసే ప్రయత్నాలతో, సరదా సరదా కబుర్లతో సంబరాలకు అంతే లేదు.
ఒక పక్కన రకరకాల పిండి వంటలతో గుమగుమలాడే వంటలు, ప్రతి తల్లి, ప్రతి గోపిక కూడా కిట్టయ్యని వారి కొడుకుగానే ఊహించుకుంటున్నారు.
పక్కన రకరకాల పిండి వంటలతో వంటలు. ప్రతి తల్లి, ప్రతి గోపిక కూడా కిట్టయ్యని వారి కొడుకుగానే ఊహించుకుంటున్నారు.
ఎవరికి వారు ఆ సంబరమంతా తమ ఇంట్లోనే జరుగుతున్నదా అన్నట్లుగా హడావిడిగా హడావిడిగా అటు ఇటు అటు ఇటు తిరుగుతున్నారు.
ఎవరికి వారు ఆ సంబరమంతా తమ ఇంట్లోనే జరుగుతున్నదా అన్నట్లుగా హడావిడిగా హడావిడిగా అటు ఇటు అటు ఇటు తిరుగుతున్నారు.
నిజమేగా, గోవిందుడు అందరివాడేగా.
నిజమేగా, గోవిందుడు అందరివాడేగా.
ఆ సమయంలో పూతన, ఆమె ఒక రాక్షసి, అమ్మ పొత్తిళ్లలో పసిబాలునిగా ఉన్న ఎంతోమంది పసిపిల్లలను చంపుతూ చంపుతూ గోకులం చేరింది.
ఆ సమయంలో పూతన, ఆమె ఒక రాక్షసి. అమ్మ పొత్తిళ్లలో పసిబాలునిగా ఉన్న ఎంతోమంది పసిపిల్లలను చంపుతూ చంపుతూ గోకులం చేరింది.
కంసుడు పసిబాలుడైన కృష్ణుణ్ణి చంపడానికి ప్రయోగించిన రాక్షసే ఈ పూతన.
కంసుడు పసిబాలుడైన కృష్ణుణ్ణి చంపడానికి ప్రయోగించిన రాక్షసే ఈ పూతన.
తన వికృత రూపాన్ని మార్చుకొని ఎంతో అందమైన పడతిగా మారింది.
తన వికృత రూపాన్ని మార్చుకుని ఎంతో అందమైన పడతిగా మారింది.
రాక్షసులు కామరూపులు కదా, వాళ్ళు కావాలనుకుంటే ఏ రూపమైనా ధరించగలరు.
రాక్షసులు కామరూపులు కదా, వాళ్ళు కావాలనుకుంటే ఏ రూపమైనా ధరించగలరు.
ఆ అందమైన పూతన రాక్షసి ఎవ్వరికీ ఎటువంటి అనుమానం రాకుండా ఎంతో మృదుమధురమైన గానముతో తంబూరా లాంటి బొమ్మల దాంట్లో తంబూరా లాంటిది వాయించుకుంటూ కనిపించిన ప్రతి వాళ్లతోనూ నవ్వుతూ చమత్కారంగా తీయ తీయగా మరింత మెచ్చదగినట్లున్న మాటలతోనూ నందవ్రజం చుట్టూతా ఆ భూములన్నీ తిరుగుతూ అటు ఇటు తిరుగుతూ తిరుగుతూ చివరికి నల్లనయ్య ఉన్న చోటికి చేరింది.
ఆ అందమైన పూతన రాక్షసి ఎవ్వరికీ ఎటువంటి అనుమానం రాకుండా ఎంతో మృదుమధురమైన గానంతో తంబూరా లాంటి బొమ్మల తంబూరా లాంటిది వాయించుకుంటూ కనిపించిన ప్రతి వాళ్ళతోనూ నవ్వుతూ చమత్కారంగా తీయ తీయగా మరింత మెచ్చదగినట్లున్న మాటలతోనూ నందవ్రజం చుట్టూతా ఆ భూములన్నీ తిరుగుతూ అటు ఇటు తిరుగుతూ తిరుగుతూ చివరికి నల్లనయ్య ఉన్న చోటికి చేరింది.
ఆమెను అందరూ చూశారే కానీ ఆమె కొత్త మనిషి అని కానీ దుష్ట స్వభావం కలిగింది అని కానీ ఎవ్వరూ కనిపెట్టలేకపోయారు.
ఆమెను అందరూ చూశారే కానీ ఆమె కొత్త మనిషి అని కానీ దుష్ట స్వభావం కలిగింది అని కానీ ఎవ్వరూ కనిపెట్టలేకపోయారు.
కానీ కనిపెట్టినాడుగా శిశుప్రాయంతోనే మహానుభావుడు ఊయల్లోని చిన్ని కృష్ణుడు తనను ఎత్తుకొని ముద్దులాడి గుండెలకు హత్తుకుంది.
కానీ కనిపెట్టినాడుగా శిశుప్రాయంతోనే మహానుభావుడు ఊయల్లోని చిన్ని కృష్ణుడు తనను ఎత్తుకొని ముద్దులాడి గుండెలకు హత్తుకుంది.
ఆమె రూపం మాట తీరు చూసి ఎవ్వరూ అడ్డగించలేదు.
ఆమె రూపం మాట తీరు చూసి ఎవ్వరూ అడ్డగించలేదు.
ఆమె కృష్ణయ్యను మెల్లగా తన ఒడిలోనికి తీసుకొని నిండుగా పైటను కప్పి కన్నయ్య నోటిలో విషపూరితమైన తన చను మొనలని ఉంచగా ఆ నల్లనయ్య పాలను గ్రోలుచున్నట్లే ఆమె ప్రాణములను కూడా జుర్రుతున్నట్ట.
ఆమె కృష్ణయ్యను మెల్లగా తన ఒడిలోనికి తీసుకుని నిండుగా బయటను కప్పి కన్నయ్య నోటిలో విషపూరితమైన చను మొనలని ఉంచగా ఆ నల్లనయ్య పాలను గ్రోలుచున్నట్లే ఆమె ప్రాణములను కూడా జుర్రుతున్నాడు.
ఆమె పై ప్రాణాలు పైనే పోయినాయట.
ఆమె పై ప్రాణాలు పైనే పోయినాయట.
ఆమె ఎంత వదిలించుకుందామన్నా వదలలేదుట కృష్ణయ్య.
ఆమె ఎంత వదిలించుకుందామన్నా వదలలేదుట కృష్ణయ్య.
ఆ రాక్షసి వదులు వదులు అంటూ పెడబొబ్బలు పెట్టసాగిందిట.
ఆ రాక్షసి వదులు వదులు అంటూ పెడబొబ్బలు పెట్టసాగింది.
బాధతో పెద్ద పెద్దగా అరుస్తూ విలవిల్లాడిపోతోంది.
బాధతో పెద్ద పెద్దగా అరుస్తూ విలవిల్లాడిపోతుంది.
ఆ కేకలు విని అక్కడికి పరిగెత్తుకుంటూ వచ్చిన వారికి అసలు ఏమి జరుగుతున్నదో అర్థమయ్యేసరికే ఆ రాక్షసి గిలగిలా కొట్టుకొనుచు పెనురూపమునకు మరలి ఆమె అంటే తిరిగి రాక్షస రూపం పొంది ప్రాణాలను కోల్పోయింది.
ఆ కేకలు విని అక్కడికి పరిగెత్తుకుంటూ వచ్చిన వారికి అసలు ఏమి జరుగుతున్నదో అర్థమయ్యేసరికి ఆ రాక్షసి గిలగిలా కొట్టుకొనుచు పెనురూపమునకు మరలి ఆమె అంటే తిరిగి రాక్షస రూపం పొంది ప్రాణాలను కోల్పోయింది.
చిన్నారి కిట్టయ్య మాత్రం ఆమె స్తనాల వద్ద కేరింతలు కొడుతూ ఆడుకుంటున్నాడు.
చిన్నారి కిట్టయ్య మాత్రం ఆమె స్తనాల వద్ద కేరింతలు కొడుతూ ఆడుకుంటున్నాడు.
అప్పుడేం జరిగిందో తరువాయి భాగంలో తెలుసుకుందాం.
ఏం జరిగిందో తరువాయి భాగంలో తెలుసుకుందాం.